ఎక్కడ మీ ఇల్లు చెప్పు చెప్పు చె బిల్డింగ్ రిపేర్ మనుషులు ఏం మాట పెట్టి విషయం తెలిసిపోతుంది వాటికి మా అమ్మకి మా తమ్ముడికి నా మనసులో ఏ విషయాలు దొరికితే తెలిసిపోతుంది కడుపులో చాలా స్ట్రాంగ్ గా ఉంది మనుషులు కాదు

సరే పీకుతుంటా సార్ నా మనసులు ఏమన్నా చెప్పేస్తున్నాయి రక్తం స్ట్రాంగ్ గా ఉంది మనసు స్ట్రాంగ్ గా ఉంది అసలు నేను ఎలా పీకు పద్దెనిమిది సంవత్సరాలు పీకుతుంటున్నాయి తొమ్మిది సంవత్సరాలు దొంగలోట మారుతున్నారు నా విషయాలు తెలిసిపోతున్నాయి నాకు దగ్గర కొడుతున్నాయి నలుగురితో మాట్లాడిన పట్ల నా పిచ్చి ఏం చెప్తున్నాయి పిచ్చి పద్దెనిమిది రోజులు పిండి కూడా పెట్టట్లేదు నాకు

ఏం పేరు మీ అమ్మగారి పేరు గులుపూడి మహాలక్ష్మి మీ తమ్ముడు పేరు గురుపూడి డ్రైవర్ మీ నాన్నగారు ఉన్నారా మా నాన్న చెంపేసి మా తమ్ముడు ఉమ్ గురుపూడి చిరాము మలిసి చేయాలి సరే మలిసి బైక్ బాగు తెచ్చి చూడండి